Andhra Pradesh లో ఇప్పుడు చాలా ఉత్కంఠతో ఒక యుద్ధం నడుస్తుంది, రిజల్ట్ యుద్ధం. జూన్ 4న అసలైన యుద్ధం రిజల్ట్తో తేలిపోతుంది. ఒకవేళ అధికారంలోకి ఎవరు వస్తున్నారు Andhra Pradesh రాష్ట్రంలో, మళ్ళీ జగన్ రెండోసారి విక్టరీ కొట్టబోతున్నారా, లేదంటే కూటమి ఈసారి జగన్ మంచి చేస్తున్న జగన్ను కాదని కూటమి సభ్యులు గెలిచే ఆస్కారం ఉందా? ఈ రెండింటి మధ్య ఇప్పుడు కొనసాగుతున్న ఉత్కంఠ కాస్త రిలీఫ్ ఇవ్వడానికి కొన్ని కొన్ని ఎగ్జిట్ పోల్స్ మీ ముందుకు తెచ్చే కార్యక్రమం మేము తీసుకొచ్చామండి. ఈ ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా చెప్పవచ్చు బహుశా ఎవరు అధికారంలోకి వస్తారన్నది. ఇప్పటిదాకా వచ్చిన చిన్న చిన్న ఎగ్జిట్ పోల్స్, ఒక రెండు ఎగ్జిట్ పోల్స్ దాదాపు మీ ముందుకు తీసుకొచ్చాము. ఆ రెండు కూడా అధికార పార్టీ ysrcpparty కంఫర్టబుల్గా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తున్నారు, మళ్ళీ అధికారంలోకి జగన్ రాబోతున్నారు అనేటట్టుగానే వాళ్ళు సంకేతాలు ఇవ్వడం జరిగింది ఎగ్జిట్ పోల్స్ల ఆధారంగా చూస్తే. ఇప్పుడు మేము తీసుకొచ్చిన ఇప్పుడు ఈ మూడోది ఫోరెన్సిక్ సంస్థ నుంచి వస్తున్న సమాచారం అందుతున్న ప్రకారం ఎగ్జిట్ పోల్ డాటా ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ఈ ఫారెన్సిక్ ఎగ్జిట్ పోల్ డాటా ముందుగా చెప్పే ముందు అసలు దీని విశ్వసనీయత ఎంత, వీళ్ళు చెప్పినవి ఏ మేరకు నిజమవుతున్నాయి, వీళ్ళు చెప్పినవి నిజంగా అక్షర సత్యంగా అయ్యేదా లేకపోతే చాలా గ్రాఫ్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా, ఈ డౌటే నాకు మొదట వచ్చింది. దీనికి సంబంధించి ఇటీవల మన పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు ఇచ్చిన ఫారెన్సిక్ సర్వే ఎన్నికలు అయిపోగానే ఆ మాదిరిగానే ఎగ్జిట్ పోల్ ఇచ్చారు, ఏదైతే ఇప్పుడు మనకి ఇచ్చారో అలా ఏపీకి సంబంధించి. అక్కడ చూసుకుందాం, అక్కడ వీళ్ళు ఇచ్చిన రిపోర్టుకు జరిగిన పరిణామాలు ఏ మేరకు ఉన్నాయి అన్నది ఒక్కసారి మీరు ఫుల్ డిస్ప్లే మీకు ఒక పిక్చర్ వేస్తానండి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ పిక్చర్ని మీరు చూస్తే కనుక తెలంగాణకు సంబంధించిన డాటా వీళ్ళు ఎన్నికలు అయిపోగానే ఒక రిపోర్ట్ అంటూ ఎగ్జిట్ పోల్ ఇవ్వడం జరిగింది. ఈ ఎగ్జిట్ పోల్లో క్లియర్గా వీళ్ళు చెప్పింది ఏంటంటే కాంగ్రెస్ కంఫర్టబుల్గా అధికారంలోకి వస్తుంది తెలంగాణలో. 119 సీట్లకు గాను 119లో 72 స్థానాలు కాంగ్రెస్ గెలుస్తుంది. ఈ BRS so called TRS party 40 స్థానాలు గెలుస్తుంది, బీజేపీ ఒక 2, ఎంఐఎం ఒక 5. మొత్తంగా కంఫర్టబుల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారంలోకి తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది అంటూ ఈ ఫారెన్సిక్ సంస్థ ఇచ్చిన ఎగ్జిట్ పోల్ అండి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయిపోగానే. కట్ చేస్తే నిజంగా వీళ్ళు ఇచ్చిన రిపోర్టుకు చాలా దగ్గరగానే రిజల్ట్స్ రావడం చాలా గొప్ప విషయం. ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, 64 స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందారు. అంటే వీళ్ళు ఇచ్చింది 72 అండి, కానీ 64 అంటే ఒక 8 సీట్లు తక్కువ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ ఖచ్చితంగా 39 సీట్లు సాధిస్తుంది అని వీళ్ళు చెప్పడం జరిగింది ఎగ్జిట్ పోల్లో. ఎగ్జాక్ట్గా ఒక సీటు ఎక్కువ 40 సీట్లు అని చెప్పారు, కాకపోతే వీళ్ళు ఒక సీటు తగ్గి 39 సీట్లకు వాస్తవానికి టీఆర్ఎస్ సోకాల్డ్ బీఆర్ఎస్ ఖచ్చితంగా అధికారంలోకి అయితే రాలేదు.
ఆ సీట్లు అయితే ఎగ్జాక్ట్గా ఒక్క సీటు తక్కువ 39 సాధించింది. ఇక బీజేపీ వీళ్ళు చెప్పింది ఒక 2 వస్తాయి అనుకున్నారు, కానీ బీజేపీ అనూహ్యంగా ఒక 8 సీట్లు అక్కడ రావడం జరిగింది. ఎంఐఎం ఒక 5 వస్తాయని వీళ్ళు అంచనా వేసి చెప్పారు ఎగ్జిట్ పోల్లో ఫోరెన్సిక్ రిపోర్ట్, కానీ అక్కడ ఎంఐఎం ఒక 7 వచ్చినాయి, ఒక 2 అక్కడ కూడా పెరిగినాయి. ఇక సిపిఎం అసలు వీళ్ళు అంచనానే వేయలేదు సిపిఎం పార్టీ గెలుస్తుందని ఒక సీటు, ఖచ్చితంగా అక్కడ ఒకటి సిపిఎం గెలిచింది. ఇక్కడ చూస్తే అధికారంలోకి కాంగ్రెస్ వస్తుంది అని ఫోరెన్సిక్ సంస్థ ఇచ్చిన ఎలక్షన్ ఎగ్జిట్ పోల్ నిజంగా నిజమైంది కదా అక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జాక్ట్. అంటే దీని విశ్వసనీయత ఖచ్చితంగా ఓకే, వీళ్ళు ఇచ్చిన 100 దాంట్లో ఖచ్చితంగా ఒక 90% అవుతుంది అనేది మాత్రం నమ్మకం కల్పించుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన డాటా ప్రకారం చూస్తే గతంలో ఒక 6 నెలల క్రితం ఈ డాటా వచ్చింది కాబట్టి ఇప్పుడు మనకు Andhra Pradesh రాష్ట్రంకు కూడా వీళ్ళు ఒక సర్వే అనేది చేయడం జరిగింది. ఎన్నికలు అయిపోగానే వీళ్ళు సర్వే చేయడం జరిగింది. కట్ చేస్తే ఈరోజు వాళ్ళు ఆ రిపోర్టు ఎగ్జిట్ పోల్ను బయటకు పెట్టడం జరిగింది ప్రజాక్షేత్రంలో పబ్లిక్గా. ఒక్కసారి క్లియర్గా ఇచ్చారు. ఎంత క్లియర్గా ఇచ్చారంటే అభ్యర్థులతో సహా డాటా ఇవ్వడం జరిగిందండి. వీళ్ళు సైడ్కు పూర్తిగా ఆధార్ డాటా ఉంటుంది, ఒకవైపున డాటా వస్తుంది, మరోవైపున చెప్పే విధానం మొత్తం ఇక్కడ మీకు డిస్ప్లేలో కనబడుతుంది. ముందుగా చూద్దాము Andhra Pradesh రాష్ట్రంలో అసలు ఈ ఫారెన్సిక్ సర్వే చెబుతున్న దాని ప్రకారం ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు ఎన్ని సీట్లతో ఎక్కడెక్కడ ఏ అభ్యర్థి గెలుస్తారు అనేది కూడా చాలా క్లుప్తంగా వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఒకసారి పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా శ్రీకాకుళం ఇచ్చాపురం విషయానికి వస్తేనండి, శ్రీకాకుళం నియోజకవర్గం ఇచ్చాపురంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి వర్సెస్ కూటమికి చూస్తే మాత్రం ఇక్కడ కూటమికి సంబంధించిన అభ్యర్థి గెలుస్తాడట. బెండాలం అశోక్ అభ్యర్థిగా ఉన్నాడు ఇక్కడ కూటమిలో, ఆయనే గెలుపొందుతారని ఇక్కడ చెబుతున్నారు వీళ్ళు. శ్రీకాకుళం పలాస విషయానికి వస్తే ఇక పలాసలో శిరీష వర్సెస్ అప్పలరాజు, కానీ ఇక్కడ అప్పలరాజు ఘన విజయం సాధించబోతున్నట్టుగా ఫారెన్సిక్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం, మనకు సర్వే రిపోర్ట్ ప్రకారం అధికార పార్టీ వైసీపీ గెలుస్తుందట ఇక్కడ సీదిరి అప్పలరాజు గారు. ఇక టెక్కిలి విషయానికి వస్తే అచ్చెన్నాయుడు టీడీపీ నుంచి గెలుపొందుతున్నాడు. పాతపట్నం విషయానికి వస్తే పాతపట్నంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి రెడ్డి శాంతి ఘన విజయం సాధించబోతుందట ఇక్కడ. శ్రీకాకుళం విషయానికి వస్తే ధర్మాన ప్రసాదరావు వర్సెస్ గోండు శంకర్ ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ కనబడుతుందట. ఆమదాల వలసలో విషయానికి వస్తే తమ్మినేని సీతారాం వర్సెస్ కూన రవికుమార్, ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన తమ్మినేని సీతారాం ఘన విజయం సాధించబోతున్నట్టుగా ఈ వీళ్ళు ఇచ్చిన డాటా చెబుతుంది. ఎచ్చెర్ల విషయానికి వస్తే ఎచ్చెర్లలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన గోర్ల కిరణ్ కుమార్ ఘన విజయం సాధిస్తారట. నర్సన్నపేట విషయానికి వస్తే ఇక్కడ కూడా ధర్మాన కృష్ణదాస్ ఘన విజయం సాధిస్తారట వైసీపీ పార్టీ నుంచి. ఇక రాజ్యం విషయానికి వస్తే రాజ్యంలో కూడా తాళా రాజేష్ ఘన విజయం సాధిస్తారట వైసీపీ నుంచి. మురళీమోహన్ కూటమి సభ్యుడు ఓటమి చెందుతాడట. పాలకొండ విషయానికి వస్తే కూడా పాలకొండలో కూడా విశ్వేశ్వరరాయ్ కళావతి ఇక్కడ అభ్యర్థిగా ఉన్నారు వైసీపీ పార్టీ నుంచి, ఆమె ఘన విజయం సాధించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక కురుపాం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి పుష్ప శ్రీవాణి గెలవబోతున్నారు. పార్వతీపురం విషయానికి వస్తే మాత్రం పార్వతీపురంలో జోగారావు గెలవబోతున్నారు వైసీపీ పార్టీ నుంచి. ఇక సాలూరు విషయానికి వస్తే వైసీపీ పార్టీ నుంచి రాజన్న దొర ఘన విజయం సాధించబోతున్నారు. సంధ్యారాణి ఇక్కడ ఓడిపోతున్నారు. ఇక బొబ్బిలి విషయానికి వస్తే చాలా టఫ్ ఫైట్ కనబడుతుంది బొబ్బిలిలో. ఓ వైపున కృష్ణారంగారావు ఒకవైపున కూటమి నుంచి ఉన్నాడు, మరోవైపున వెంకట చిన్న అప్పలనాయుడు ఒకవైపున టఫ్ ఫైట్ కనబడుతుంది ఇక్కడ. ఇక చీపురుపల్లి విషయానికి వస్తే బొత్స సత్యనారాయణ వర్సెస్ కిమిడి కళా వెంకట్రావు ఇద్దరి మధ్య ఒక భారీ పోరు నడుస్తుంది. కానీ అల్టిమేట్గా బొత్స సత్యనారాయణ గెలవబోతున్నారు వైసీపీ పార్టీ సంబంధించిన వ్యక్తి. గజపతి నగరంలో వైసీపీ పార్టీ బొత్స అప్పల నరసయ్య గెలవబోతున్నారట. ఇక నెల్లిమర్లలో వైసీపీ పార్టీకి సంబంధించిన అప్పలనాయుడు గెలవబోతున్నారు. విజయనగరంలో టఫ్ ఫైట్ కనబడుతుందండి విజయనగరంలో కూడా. ఇక శృంగవరపు కోటాలో వైసీపీ జెండా పాతబోతుంది. శ్రీనివాసరావు వైసీపీ అభ్యర్థి ఘన విజయం సాధించబోతున్నాడు. భీమిలి విషయానికి వస్తే భీమిలిలో చాలా టఫ్ ఫైట్ కనబడుతుంది. శ్రీనివాసరావు వర్సెస్ గంటా శ్రీనివాసరావు, ఇద్దరు శ్రీనివాసులకు హోరా హోరీగా యుద్ధం జరగబోతుంది. విశాఖపట్నం ఈస్ట్లో టీడీపీకి సంబంధించిన అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ ఘన విజయం సాధించబోతున్నట్టుగా forensic survey report exit poll చెబుతుంది. విశాఖపట్నం సౌత్ విషయానికి వస్తే టీడీపీకి సంబంధించిన శ్రీనివాస్ యాదవ్ ఘన విజయం సాధించబోతు తెలుస్తుంది. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అండి, పైన మనము విశాఖపట్నం ఈస్ట్ విషయానికి వస్తే వెలగపూడి రామకృష్ణ బాబు ఘన విజయం సాధిస్తున్నాడు టీడీపీ అభ్యర్థి. విశాఖపట్నం సౌత్లో వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, అలాగే విశాఖపట్నం నార్త్ పెనిమిశెట్టి విష్ణుకుమార్ రాజు ఘన విజయం సాధించబోతున్నారు. విశాఖపట్నం వెస్ట్లో కూడా టీడీపీ అభ్యర్థి ఆదారి ఆనంద్ కుమార్ ఘన విజయం సాధించబోతున్నట్టు తెలుస్తుంది. ఇక గాజువాక విషయానికి వస్తేనండి, గాజువాకలో టఫ్ ఫైట్ కనబడుతుంది. గుడివాడ అమర్నాథ్ వర్సెస్ పల్లా శ్రీనివాసరావు యాదవ్ నుంచి ఇద్దరి మధ్య హోరాహోరీ పోరుంది. ఇక అనకాపల్లి చోడవరం విషయానికి వస్తే చోడవరంలో కరణం ధర్మశ్రీ వర్సెస్ సూర్యనారాయణ నాగ సన్యాసిరాజు ఇద్దరి మధ్య హోరుంది. కాబట్టి ఖచ్చితంగా ధర్మశ్రీ గెలుస్తారట వైసీపీ నుంచి. అరకు వ్యాలీ విషయానికి వస్తే వైసీపీ ఘన విజయం సాధించబోతుంది. ఇక్కడ పాడేరులో వైసీపీ విశ్వేశ్వరరాజు ఘన విజయం సాధించబోతున్నారు. పెందుర్తిలో వైసీపీకి సంబంధించిన అదీప్ రాజ్ ఘన విజయం సాధించబోతున్నాడు. యలమంచిలిలో కూడా టీడీపీ సంబంధించిన వ్యక్తి విజయ్ కుమార్ ఘన విజయం సాధిస్తారట ఇక్కడ. ఇక పాయకరావుపేట విషయానికి వస్తే పాయకరావుపేటలో కంబాల జోగులు వైసీపీ పార్టీ నుంచి ఘన విజయం సాధిస్తారట. నర్సీపట్నంలో వైసీపీ పార్టీకి సంబంధించిన ఉమాశంకర్ గణేష్ ఘన విజయం సాధిస్తారట. తునిలో వైసీపీ దాడిశెట్టి రాజా ఘన విజయం సాధిస్తున్నారు. దాడిశెట్టి రాజా ఇక్కడ మంచి మెజార్టీ లభించే అవకాశాలు కనబడుతున్నాయంట. ఇక ప్రత్తిపాడు విషయానికి వస్తే టఫ్ ఫైట్ కనబడుతుంది ప్రత్తిపాడులో, సుబ్బారావు వర్సెస్ సత్యప్రభ ఇద్దరి మధ్య. ఇక పిఠాపురం అండి, Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారా, చంద్రబాబు అధికారంలోకి వస్తాడా అనేది పక్కన పెడితే పిఠాపురంలో ఎవరు గెలుస్తారు అనేది మాత్రం చాలామంది ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సినిమా స్టార్ ఈ weekend political star Pawan Kalyan అక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి నిజంగా శాశ్వతంగా పవన్ ముగింపుకు కారణం అవుతుందా ఈ ఓటమి అంటే ఇక్కడ పిఠాపురంలో మాత్రం చాలా టఫ్ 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 ఫైట్ అని చెప్పాలి. వంగా గీత వర్సెస్ పవన్ కళ్యాణ్. ఈ జనాలు ఎలాంటి పరిస్థితుల్లో ఎటువైపు వెళ్తున్నారు, వెళ్ళారు అనేది ఇప్పుడు ఎక్కడ అంచనా చేయలేం పిఠాపురంలోనైతే. ఎన్నికల రిజల్ట్ అనంతరమే మరి మ్యాక్సిమం అయితే చాలామంది వంగా గీత గారు గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయి అంటున్నారు. మరి పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మరి కాస్తో కూస్తో అటు ఇటు ఏమైనా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి టఫ్ ఫైట్ కనబడుతుంది ఇక్కడ. కాకినాడ రూరల్లో టీడీపీకి సంబంధించిన పంతం వెంకటేశ్వరరావు ఘన విజయం సాధించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక పెద్దాపురంలో టీడీపీకి సంబంధించిన చినరాజప్ప ఘన విజయం సాధిస్తారని ఇక్కడ మనకి ఈ రిపోర్ట్ అయితే చెప్పడం జరిగింది. కాకినాడ సిటీలో కూడా టఫ్ ఫైర్ కనబడుతుందండి. ఎందుకంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వర్సెస్ వెంకటేశ్వరరావు ఇద్దరి మధ్య చాలా ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది ఇక్కడ. రామచంద్రాపురం ఇక్కడ కూడా టఫ్ ఫైట్ కనబడుతుంది. ముమ్మిడివరంలో టీడీపీకి సంబంధించిన సుబ్బారాజు ఘన విజయం సాధిస్తారట. ఇక అమలాపురంలో వైసీపీకి సంబంధించిన విశ్వరూప్ ఘన విజయం సాధించబోతున్నారు. రాజోల్లో టీడీపీకి సంబంధించిన దేవవర ప్రసాద్ ఘన విజయం సాధించబోతున్నారు. గన్నవరం విషయానికి వద్దాం. కోనసీమకు సంబంధించిన నియోజకవర్గం గన్నవరం. గన్నవరంలో విప్పర్తి వేణుగోపాల్ రావు వర్సెస్ గిడ్డి సత్యనారాయణ మధ్య బాగా పోరు ఉంటుందంట. ఈ పోరులో వైసీపీ ఘన విజయం సాధిస్తుందంట. కొత్తపేటలో టీడీపీ బండారు సత్యనారాయణరావు, మండపేట టీడీపీ అభ్యర్థి జోగేశ్వరరావు, రాజానగరంలో ysrcpparty Jakkamudi రాజా, రాజమండ్రి సిటీ మాత్రం మార్గాని భరత్ ఓటమి చెందుతారు అని అయితే ఈ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు ఘన విజయం సాధిస్తారట టీడీపీకి సంబంధించిన అభ్యర్థి ఇక్కడ రాజమండ్రి సిటీ. ఇక రాజమండ్రి రూరల్ విషయానికి వస్తేనండి వేణుగోపాల్ కృష్ణ వర్సెస్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇద్దరి మధ్య గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలిపించే అవకాశాలు కనబడుతున్నాయంట టీడీపీకి సంబంధించిన అభ్యర్థి. ఇక జగ్గంపేట వైసీపీకి సంబంధించిన నరసింహం తోట నరసింహం ఘన విజయం సాధించబోతున్నారు. రంపచోడవరంలో వైసీపీకి సంబంధించిన ధనలక్ష్మి ఘన విజయం సాధించబోతున్నారు. కొవ్వూరు వైసీపీకి సంబంధించిన తాలారి వెంకట్రావు ఘన విజయం సాధించబోతున్నారు. నిడదవోలు వైసీపీకి సంబంధించిన జి శ్రీనివాస్ నాయుడు ఘన విజయం సాధించబోతున్నారు. అచ్చంట వైసీపీకి సంబంధించి రంగనాథ్ రాజు వర్సెస్ ఇక్కడ టీడీపీకి సంబంధించిన కూటమికి సంబంధించిన పితాని సత్యనారాయణ ఇద్దరి మధ్య చాలా హై టగ్ ఆఫ్ వార్ కనబడుతుందంట. ఇక పాలకొల్లు విషయానికి వస్తే టీడీపీ అభ్యర్థి నిమ్మల రామానాయుడు ఘన విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట. ఇక నర్సాపురం విషయానికి వస్తే వైసీపీకి సంబంధించిన ప్రసాద్ రాజు ఘన విజయం సాధించే అవకాశాలు కనబడుతున్నాయంట. భీమవరంలో Grandhi Srinivas versus Ramanjaneyulu tough fight కనబడుతుంది ఇక్కడ భీమవరంలో. ఇక ఉండిలో టీడీపీకి సంబంధించిన అభ్యర్థి ఘన విజయం సాధిస్తారట రఘురామకృష్ణంరాజు. వాస్తవానికి రఘురామకృష్ణంరాజు అనేది ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై విమర్శలు చేయడం, ఢిల్లీలో కూర్చొని వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మీడియా మిత్రులతో లైవ్లో కొనసాగడం తప్ప రాష్ట్ర ప్రజలకు ఏం చేశాడు అనే ప్రశ్న చాలా రాష్ట్ర ప్రజలకు అందరికీ ఉన్నప్పటికీ మరి ఇక్కడ వీళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం అయితే వీళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ఆధారంగానైతే రఘురామకృష్ణంరాజు గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయి అన్నట్టు వీళ్ళు ఇచ్చారు. చూడాల్సిన అవసరం ఉంది. తణుకు విషయానికి వస్తేనంటే టీడీపీ అభ్యర్థి గెలుస్తారట. తాడేపల్లిగూడెంలో టఫ్ ఫైట్ అట. ఉంగుటూరులో వైసీపీకి సంబంధించిన అభ్యర్థి వాసుబాబు గెలుస్తున్నారు. దెందులూరులో వైసీపీకి సంబంధించిన అబ్బయ్య చౌదరి గెలుస్తున్నారు. ఏలూరులో టీడీపీకి సంబంధించిన రాధాకృష్ణ గెలుస్తున్నారు. గెలవబోతున్న ఛాన్సెస్ అండి ఇవి. గెలుస్తున్నారంటే ఇది ఎగ్జాక్ట్ కాదు, ఎందుకంటే the thing is what మనం ఏం చెప్తున్నాం అనేది ఒక సర్వే ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ఆధారంగా మనం చెప్పే డాటా ఇది, అంతేగాని ఇది ఎగ్జాక్ట్ అవుతుందని కాదు. దీనికి ఆధారంగా తెలంగాణలో చాలా దగ్గర రిజల్ట్ రావడం వల్ల దీని పట్ల మరింత మనకు ఆసక్తి, దీని పట్ల మరింత మనకు ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుందండి. అంతే తప్ప మనం ఏదో దీని మీద మరి ఇంకోటి ఇంకోటి కాదు. ఫారెన్సిక్ సర్వే ఒక విలువలు విశ్వసనీయతతో కూడిన ఒక సర్వే చేస్తుంది అనే నమ్మకం మనకు వచ్చిందాక మనం చెబుతున్నాం తప్ప దీంట్లో మనం ఎగ్జాక్ట్ అనేది కాదు. కీప్ that in mind అండి. ఇక చింతలపూడి అండి. చింతలపూడిలో వైసీపీకి సంబంధించిన విజయరాజు, తువ్వూరులో వైసీపీకి సంబంధించిన అభ్యర్థి గెలుపొందుతున్నారు. నూజివీడులో వైసీపీ, గన్నవరంలో టీడీపీ అభ్యర్థి, గన్నవరంలో వల్లభనేని వంశీమోహన్ ఓడిపోతున్నారు. ఇక్కడ యార్లగడ్డ వెంకట్రావు గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయంట. సరే, గుడివాడ కొడాలి నాని అడ్డా. గుడివాడ మళ్ళీ కొడాలి నాని ఘన విజయం సాధించబోతున్నారు. మాస్టర్ బ్రేకింగ్ న్యూస్ ఇది. గుడివాడలో కొడాలి నాని బంపర్ మెజార్టీతో మళ్ళీ తాను ఎమ్మెల్యేగా, నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవబోతున్నాడు, గెలుస్తాడు కూడా అని వైసీపీ గెలవబోతుంది. ఇక్కడ కైకలూరులో tough fight, Pedana tough fight, Machilipatnam tough fight. అవనిగడ్డలో వైసీపీకి సంబంధించిన సింహాద్రి రమేష్ బాబు గెలవబోతున్నారు. Pamarru SC YCP, Penamaluru YSRCP Jogi Ramesh గెలవబోతున్నారు. విజయవాడ west tough fight అండి. ఇక్కడ విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్ చాలా టఫ్ ఫైట్. విజయవాడ ఈస్ట్ టీడీపీకి వెళ్ళిపోతుంది. మైలవరం వైసీపీకి సంబంధించిన తిరుపతిరావు యాదవ్ గెలవబోతున్నట్టు ఆ సమాచారం అందుతుంది. ఇక నందిగామ జగన్మోహనరావు వైసీపీకి సంబంధించిన అభ్యర్థి గెలుస్తారట. జగ్గయ్యపేటకు సంబంధించిన టఫ్ ఫైట్ ఇక్కడ కూడా జగ్గయ్యపేట. ఇక పెదకూరుపాడులో వైసీపీ, తాడికొండ టఫ్ ఫైట్. మంగళగిరిలో నారా లోకేష్ వర్సెస్ లావణ్య గారు ఇద్దరి మధ్య ఒక యుద్ధ వాతావరణం. ఎందుకంటే ఒక వ్యక్తి ఏమో చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, లావణ్య గారేమో మహిళ, మంచి పట్టున్న నాయకురాలు. జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టారు, అన్నిటికంటే గొప్ప విషయం. మరి ఇక్కడ మామూలుగానైతే ఉండదట, టఫ్ ఫైట్ కనబడుతుంది మంగళగిరిలో. పొన్నూరులో TDP, Vemuru tough fight, Repalle టీడీపీకి సంబంధించిన సత్యప్రసాద్ గెలవబోతున్నారట. ఇక తెనాలి విషయానికి వస్తే వైసీపీ శివకుమార్ ఘన విజయం సాధించే అవకాశాలు కనబడుతున్నాయంట. ఇక్కడ నాదెండ్ల మనోహర్ అండి, జనసేన పార్టీకి left side Pawan Kalyan left hand మాదిరిగా ఉండే నాదెండ్ల మనోహర్ ఓటమి చెందుతున్నట్టుగా డాటా చెబుతుంది. బాపట్ల విషయానికి వస్తే వైసీపీకి సంబంధించిన రఘుపతి, కోన రఘుపతి గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ప్రత్తిపాడులో టఫ్ ఫైట్. గుంటూరు వెస్ట్లో టీడీపీకి సంబంధించిన మాధవి గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయి. గుంటూరు ఈస్ట్ వైసీపీకి సంబంధించిన ఫాతిమా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంట. ఇక Chilakaluripet tough fight, Narasaraopet YCP, Sattenapalli YCP, Vinukonda YCP, Gurazala YCP, Macherla YCP, Yerragondapalem YCP, దర్శిలో వైసీపీకి సంబంధించిన శివప్రసాద్ రెడ్డి గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయి. పర్చూరులో TDP, Addanki TDP, Chirala TDP.
సంతనూతలపాడులో టఫ్ ఫైట్ కనబడుతుంది. ఒంగోలులో వైసీపీకి సంబంధించిన అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఘన విజయం సాధించబోతున్నారు వైసీపీకి సంబంధించిన అభ్యర్థి. కందుకూరులో వైసీపీకి సంబంధించిన బుర్రా మాధవ్, సుధా యాదవ్, మధుసూదన్ యాదవ్ గెలవబోతున్నారండి ఇక్కడ కందుకూరు వైసీపీకి సంబంధించిన అభ్యర్థి. ఇక మార్కాపురం విషయానికి వస్తే వైసీపీకి సంబంధించిన అభ్యర్థి గెలిచే ఛాన్సెస్ కనబడుతుంది మార్కాపురంలో. ఇక గిద్దలూరు, కనిగిరిలో వైసీపీకి సంబంధించిన అభ్యర్థులే గెలుస్తున్నారు. కావలిలో వైసీపీ, ఆత్మకూరులో వైసీపీ, కొవ్వూరు వైసీపీ, నెల్లూరులో సిటీలో టఫ్ ఫైట్, రూరల్లో వైసీపీ, సర్వేపల్లిలో వైసీపీ, గూడూరు వైసీపీ, సుల్లూరుపేట వైసీపీకి సంబంధించిన అభ్యర్థి సంజీవయ్య గెలుస్తున్నారు. వెంకటగిరిలో వైసీపీకి సంబంధించిన అభ్యర్థి గెలుస్తున్నాడు. ఉదయగిరిలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలుస్తున్నారు. మేకపాటి గౌతమ్ రెడ్డి గారి బ్రదర్ రాజగోపాల్ రెడ్డి ఘన విజయం సాధిస్తున్నారు ఇక్కడ ఉదయగిరిలో. ఇక బద్వేల్లో వైసీపీ దర్శి సుధా, రాజంపేటలో వైసీపీకి సంబంధించిన అమర్నాథ్ రెడ్డి గెలుస్తున్నారు. కడప వైసీపీకి సంబంధించిన అభ్యర్థి గెలుస్తున్నాడు. కోడూరు వైసీపీకి సంబంధించిన అభ్యర్థి గెలుస్తున్నారు. రాయచోటి వైసీపీ, పులివెందుల Ys Jaganmohan రెడ్డి గారు మళ్ళీ సీఎంగా అవుతారు అని చెప్తుంది డాటా. అలాగే ఎమ్మెల్యేగా కూడా తాను కంఫర్టబుల్గా భారీగా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి, గెలుస్తాడు కూడా. కమలాపురంలో YCP, Jammalamadugu YCP, Proddatur YCP, Mydukur YCP, Allagadda YCP, Srisailam YCP, Nandikotkur YCP. కర్నూలులో టఫ్ ఫైట్, చాలా టఫ్ ఫైట్. ఓ రకంగా టీడీపీ కూటమి నుంచి టీజీ భరత్ ఉన్నాడు, మొహమ్మద్ ఇమితాజ్ అహ్మద్ ఇక్కడ ఉన్నాడు వైసీపీ నుంచి. ఇక ఇద్దరి మధ్య గట్టి పోటీ ఉంది. పాణ్యంలో వైసీపీ, నంద్యాలలో వైసీపీ, బనగానపల్లిలో YCP, Dhone YCP, Pattikonda YCP, Kodumur YCP, Yemmiganur YCP, Mantralayam YCP, Adoni tough fight, Aluru YCP, Rayadurg YCP, Uravakonda TDP, Guntakal YCP, Tadipatri tough fight, Singanamala వైసీపీకి సంబంధించిన అభ్యర్థి వీరాంజనేయులు గెలుస్తున్నారండి. కళ్యాణ్ దుర్గ్లో వైసీపీకి సంబంధించిన అభ్యర్థి రంగయ్య గెలుస్తున్నారు. రాప్తాడ్లో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఘన విజయం సాధించబోతున్నారు ఇక్కడ. మడకశీరులో వైసీపీ లక్కప్ప. హిందూపురం విషయానికి వస్తే నందమూరి బాలకృష్ణ టీడీపీకి సంబంధించిన అభ్యర్థి, చంద్రబాబు బావమరిది బాలయ్య ఘన విజయం సాధిస్తున్నారు. వైసీపీకి సంబంధించిన అభ్యర్థి దీపిక ఓడిపోతున్నారట. పెనుకొండలో YCP, Puttaparthi YCP, Dharmavaram YCP, Kadiri YCP, Thamballapalle YCP, Pileru tough fight, Madanapalle YCP, Punganur YCP, చంద్రగిరిలో వైసీపీ, తిరుపతిలో టీడీపీ. తిరుపతిలో మనం కొన్ని ఎగ్జిట్ పోల్స్లో తిరుపతి విషయానికి వస్తే మాత్రం వైసీపీ గెలుస్తుందని వచ్చింది. మరి ఇక్కడ తిరుపతిలో శ్రీనివాసులు గెలుస్తారు అని వచ్చింది. మరి భూమన అభినయ్ రెడ్డి గెలుస్తాడా, శ్రీనివాసులు గెలుస్తారా అనేది చూడాల్సిన అవసరం ఉందండి. శ్రీకాళహస్తిలో మాత్రం వైసీపీ గెలుస్తుందంట. సత్యవేడులో వైసీపీ, నగరిలో మ్యాక్సిమం ఆర్కే రోజా ఓటమి చెందే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయండి. ఎందుకంటే ఏ సర్వే చూసినా, ఏ ఎగ్జిట్ పోల్ చూసినా రోజాకు కష్టమే అనే పరిస్థితులు కనబడుతున్నాయి. బహుశా వీళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఈ ఫారెన్సిక్ సర్వే ఎగ్జిట్ పోల్ కూడా నగరిలో టఫ్ ఫైట్ అనే ఇస్తున్నారు. అందుకే భానుప్రకాష్కు చాలా మద్దతు అక్కడ లభించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రోజా మీద ఉన్న కాస్త వ్యతిరేకత భావన అక్కడ ప్లస్ అయింది అనేది మాత్రం అక్కడ వినిపిస్తున్నమాట. మరి చూడాల్సిన అవసరం ఉంది ఫైనల్ రిజల్ట్స్లో. ఇక గంగాధర నెల్లూరులో వైసీపీ, చిత్తూరులో YCP, Puthalapattu YCP, Palamaner YCP, కుప్పం చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గం సొంత కంచుకోట కుప్పంలో ఆయన అధికారంలోకి రాబోతున్నాడు. కేఎస్ భరత్ ఓడిపోతున్నారు అని అయితే వీళ్ళు ఇచ్చారు. కొన్నిసార్లు వైసీపీ భరత్ గెలుస్తున్నాడు అని అయితే వీళ్ళు ఇచ్చి కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం జరిగింది. మరికొన్నేమో చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా కుప్పంలో కూడా గెలుస్తాడు. ఇది కొంచెం టఫ్ ఫైట్ అయినండి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మనము ఒక్క నిమిషం ఓవరాల్గా మనం చూసే ప్రయత్నం చేద్దామండి. రైట్, ఇక ఫైనల్గా మనం ఒక్కసారి చూస్తే ఫైనల్ రిపోర్ట్ ఒక్కసారి 175 నియోజకవర్గాలకు గాను 112 నుంచి 143 ysrcpparty బ్రహ్మాండంగా గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి వచ్చిన 32 నుంచి 63 మాత్రమే. అంటే అయితే 32 లేదంటే లాస్ట్ హై పీకే వోల్టేజ్ వెళ్తే 63 అని వీళ్ళు ఎక్కిచ్చారు. నా అంచనా ప్రకారం అయితే 58 లోపేనండి కూటమికి సంబంధించిన సీట్లు. ఇక టఫ్ ఫైట్ ఎంతరా అంటే 31 ఉన్నాయి. ఇక్కడ టఫ్ ఫైట్లో 31 ఉన్నాయి. ఒక 32 నుంచి 63 దాకా అని వీళ్ళు ఇచ్చారు. కానీ సరే వీళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం ఇక వైసీపీకి మాత్రం 112 నుంచి 143 సీట్లు. మామూలు విషయం కాదు ఇది. దేశం మొత్తం ఒకవైపు తిరిగి చూసేలా ఉన్నాయి రిజల్ట్స్ అయితే వీళ్ళు ఇచ్చిన రిజల్ట్. ఎందుకయ్యా ఇంత అంటే బహుశా వీళ్ళు ఇచ్చిన రిజల్ట్ పైకి కిందికి కావచ్చు. ఎందుకంటే కిందికి మాత్రం ఎక్కువ శాతం కాదు, ఖచ్చితంగా చెప్పిన దానికి టచ్ అయితే అవుతుంది, డెఫినెట్గా టచ్ అవుతుంది. తెలంగాణలో ఇదే వీళ్ళు 119 సీట్లకు గాను 64 కాంగ్రెస్ గెలిచింది. వీళ్ళు ముందే ఏం చెప్పారు, 70 గెలుస్తుంది, 72 గెలుస్తుంది అని చెప్పారు. ఓకే, 8 తక్కువ గెలిచి ఇచ్చింది. అలాగే బీఆర్ఎస్ ఎంత గెలుస్తుంది అన్నారు, 40 అన్నారు. అక్కడ గెలిచింది ఎంత, 39, ఒక సీటు పోయింది అంతే. అంటే వీళ్ళు చెప్పిన లెక్కకు ఎంత దగ్గరగా సింక్ అవుతుందో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫారెన్సిక్ సర్వే exit poll అనేది ఎంత దగ్గరగా సింక్ అయింది తెలంగాణ రాష్ట్రంలో మొన్న ఇటీవల రిజల్ట్ ముందు. మరి ఇప్పుడు మన రాష్ట్రం Andhra Pradesh రాష్ట్ర విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు జూన్ 4న రిజల్ట్ రాబోతున్న తరుణంలో వీళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ఎందుకు దగ్గరగా రాదు, డెఫినెట్గా వస్తుంది. వీళ్ళు ఇచ్చిన శాంపుల్, వీళ్ళు శాంపుల్ డేటా పెద్దగా ఇవ్వలేదు మనకు ఎగ్జాక్ట్గా ఎక్కడెక్కడ ఏంది అని, కానీ డెఫినెట్గా నా అంచనా ప్రకారం అయితే వీళ్ళు ఇచ్చిన డేటాకు పర్ఫెక్ట్గా సింక్ అవుతుంది. ఇక్కడ ఒకటి, ప్రజలకు కావాల్సింది మంచి నాయకుడు. మంచి నాయకుడును ఎన్నుకోవాల్సిన బాధ్యత ప్రజలు ఆల్రెడీ వాళ్ళ తీర్పును రిజర్వ్ చేసేసారు. ఇప్పుడు కొత్తగా తీర్పును ఏమీ చేసే విధంగా ఏమీ ఉండదు. జస్ట్ ఎంత మాట్లాడుకున్నా, ఎంత ఒర్రుకున్నా, ఎంత డిబేట్లు చేసుకున్నా, ఎంత అనాలిసిస్ చేసుకున్నా, అల్టిమేట్గా the result is in the hands of EVM. Already బాక్సుల్లో అన్ని ఈవీఎంస్లో రెడీగా ఉన్నాయి. వాటిని లెక్కించడమే తరువాయి. ఆ లెక్కించిన తర్వాత ఏమొస్తుంది రిజల్ట్ అన్నది యాక్సెప్ట్ చేయాల్సిందే తప్ప ఇంకా దానిలో జిమ్మికి చేయాల్సిన అవసరం బాధ్యత ఎవరికీ లేదు. ప్రస్తుతం రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య నేతలు అందరూ కూడా ఫారెన్లో ఉన్నారు, ఫారెన్కి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు తన కూతుర్లతో లండన్ పర్యటనలో భాగంగా తను వెళ్ళిపోతే, అమెరికా అమెరికా అని చెప్తూ చంద్రబాబు ఇటలీకి పారిపోతే, నారా లోకేష్ అమెరికా అని చెప్తున్నాడు, మరి ఏ దేశంకు పారిపోయాడో తెలియదు. మరి వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం తన విదేశీ పర్యటన మంచి కోసం చేస్తుంటే వీళ్ళంతా తప్పుడు ప్రచారాలు ఏ రకంగా చేస్తున్నారో అర్థమవుతుంది. మరి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళు ప్రతినిత్యం అధికారంలో ఉండి తప్పుడుగా మనకు ప్రొజెక్ట్ చేసే వాళ్ళు కావాలా? ఏదైనా ఉంటే గిది అవుతుంది, గిది కాదు, గిది చేయలేను అనే వ్యక్తి మనకు అధికారంలో ఉంటే కాస్త కూస్త మనకు మేలా. డెఫినెట్గా అయ్యేది చెప్పేవాడు ఉంటేనే మేలు తప్ప ఈ చెప్పింది ఈ డప్పు కొట్టుకునే వాళ్ళు, ఈ బాకాలు ఊదుకునే వాళ్ళు ఉంటే మాత్రం నష్టమే తప్ప లాభం అయితే 100% ఉండదు. డెఫినెట్గా Andhra Pradesh లో మంచి తీర్పు రాబోతుంది, అందరూ సంతోషించింది. కొందరు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రావద్దు, ఎందుకు, కూటమి గెలుస్తుంది. వై కూటమి? వాస్తవానికి 2014లో ఇదే కూటమి ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చలేదు. నెరవేర్చకపోగా కూటమి 2014లో జతగట్టి గెలిచిన వెంటనే కూటమిని బద్దలు కొట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. చివరికి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూడా విడిపోయారు 2019కి. మళ్ళీ 2024 వచ్చేసరికి వీళ్ళందరూ మళ్ళీ జతకట్టారు, ఎందుకంటే గెలవలేము కాబట్టి. ఒక మనిషి భయపడుతున్నాడంటే అపోజిట్ ఆయన స్ట్రెంత్ ఉంటేనే కదా వీళ్ళు భయపడేది. నిజంగా అక్కడ వీక్ ఉంటే, నిజంగా అక్కడ ఏం చేయలేని వాడే అయితే, నిజంగా అక్కడ ప్రజలకు ఏ మంచి చేయని వాడైతే, నిజంగా ప్రజలందరూ ఆయన తిరస్కరించే స్థాయిలో ప్రజలు నిలబడి ఉంటే వీళ్ళు ఎందుకు జత కడతారు? డెఫినెట్గా జత కట్టరు. జత కడుతున్నారంటేనే అర్థం ఏంటంటే అక్కడ డైరెక్ట్ అక్కడ చాలా గట్టిగా ఉన్నాడు, ఆయన ఢీకొట్టాలంటే మనం ముగ్గురు నలుగురు కలిస్తేనే ఓటు బ్యాంక్ చీలితేనే అదృష్టంలో భాగంగా మనకు సీట్లు పడే లక్ష్యంగా వస్తాయి తప్ప ఒక్కొక్కడం పోతే మళ్ళీ 10 5 5 కూడా రావు నెత్తికి అనుకున్నా వాళ్ళకి తెలుసు. వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. క్లారిటీగా ఉండాల్సింది ప్రజలు. ఆల్రెడీ ప్రజలు కూడా బలమైన ఓటు బ్యాంక్తోనే బలంగానే ఓటేశారు. రావాల్సిన రిజల్ట్ కోసమే వెయిటింగ్. డెఫినెట్గా మంచి రిజల్ట్ వస్తుంది. డెఫినెట్గా అందరూ గుడ్ రిజల్ట్తోనే మళ్ళీ చక్కగా పరిపాలన జరుగుతుంది. దేశంలోనే Andhra Pradesh మంచి స్థానంలోనైతే ఉంటుంది అనడంలో సందేహం లేదు రాబోయే 10 సంవత్సరాల్లో.